అన్న చంద్రబాబు నాయుడు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ రాకుండా కోర్టులో కేసేశాడన్న దాని మీద మీ అభిప్రాయం ఏంటి చాలా అన్యాయం అండి ప్రతి సంవత్సరం చేస్తున్నారు ఈ సంవత్సరం ఎలా ఆపేస్తారు చాలా అన్యాయం అది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల ఈ తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకుని దీన్ని రిలీజ్ చేయాలని కోరుకుంటున్నామండి అలాగే తెలంగాణలో కూడా ఈ ఎన్నికల్లో వెనుక కోడ్డున్నా అమలు అయిందండి అక్కడ ఇక్కడే అమలు అవుతున్నాయి ఇది చాలా దురదృష్టకరం మనకు చంద్రబాబు మహా మహాకూటమి కలిపి ఆపర్చునిటీ చాలా ఎంజాయ్ అండి ఇది జగన్ గారు చాలా మంచి పని చేశారు ప్రతి సంవత్సరం వేసి ఓరు పెద్ద వాళ్ళ ఇబ్బంది రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇంటి ఇంటికి వచ్చింది బాగుంది మీకు పెన్షన్ ఇంటికి వస్తుంది కదా మరి పది మళ్ళీ ఇంటికి తెచ్చి నాలుగు వేలు అంటున్నాడు చంద్రబాబు నాయుడు వస్తే నాలుగు వేలు ఎవడు కదా అమ్మా విద్యా దీవెనను మీకు రావాల్సింది ఫీజు రింబర్స్మెంట్ని ఈ సంవత్సరం వచ్చేయండి ఏ ఎందుకు అంటారు చంద్రబాబు నాయుడు అప్పుడు మీద చంద్రబాబు నాయుడు అడ్డేస్తాడు ఆడేవాడు అడ్డడానికి ఆడు కొడుకు కొట్టడానికే చేరుతాడు చంద్రబాబు నాయుడు వాళ్ళ అమ్మ కూడా నా తమ్మ కూడా వాళ్ళ ఇంట్లో దిచ్చేస్తాడు ఆడేవిడు జగన్ ఇస్తాండ మాకు జగనే మమ్మల్ని చూస్తాడు బాగా మా పిల్లలు లేని మమ్మల్ని లేని ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అడ్డుకున్నాడు ఈ పథకాలే నేను చంద్రబాబు నాయుడికి మరి ఓటు వేయక్కరు జగన్కి వేయాలి జగన్కి గెలాలి జగన్ అనేకే పదమూడు తారీఖున ఓటు వేసి ముఖ్యమంత్రిని జగన్ అన్నే చేయవాలి చంద్రబాబు నాయుడు ఓడించేది ఇప్పుడు దాకా ముసరోజు అడ్డుకున్నాడు కనిసిన ఇప్పుడు మా కొడుకు పడ్డానుకో అడ్డుకుందా అడవుడు జగన్మూర్తిగా అడ్డు జగన్మూర్తి గెలాలి మాకు ఈ చంద్రబాబు నాయుడికి అప్పుడు చెప్తాం మేమే అడ్డుకున్నాడు అంటే అప్పుడు ఓట్లు అన్న చెప్తాము అమ్మా ఈ సంవత్సరం మీకు వైఎస్ఆర్ చేయద్దు అందిందమ్మా లేదు బాబు అందలేదు ఈ సంవత్సరం లాస్ట్ ఫోర్ ఇయర్స్ అందింది ఈ ఇయర్ ఈసీలో కంప్లైంట్ చేశారట చంద్రబాబు నాయుడు గారు సో ఇయర్ మాకేమీ ఇవ్వలేదు మరి మీరు ఏమనుకుంటున్నారు మరి ఏమనుకుంటున్నామో ఎలక్షన్ వస్తుంది కదా ఓటుతోనే ఆయన బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాము మరి ప్రజలకి ఇలా అడ్డుపడుతున్నారు కదా ఏంటి అసలు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారంటారా చెప్తారని అనుకుంటున్నాను ఎందుకంటే అవ్వ ఫంక్షన్ మీద పడ్డారు లాస్ట్ టైం ఇప్పుడు విద్యా దీవెన వీటన్నిటికీ కూడా మాకు ఇబ్బంది అయ్యేటట్టుగా అనిపిస్తుంది అన్నమాట సో మేము మరి ఓటుతోనే ఆయన బుద్ధి చెప్పాలని మేము డిసైడ్ అయ్యాము ఓకే మ్యామ్ థ్యాంక్ ఎలక్షన్ ఓకే థ్యాంక్ యూ మీ పిల్లలకి విద్యా దీవెన పడిందా పర్లేదు పద్ధతి ఈ సంవత్సరం ఏదో పడలేదు బాబు చంద్రబాబు నాయుడు వల్ల ఈసీగా కంప్లైంట్ పెట్టి యాక్షన్ బాబు ఈ సంవత్సరం మా నాటి పేదల పా బతుకులు చెడగట్టని తయారు అయిపోయి చంద్రబాబు నాయుడు పదమూడవ తారీఖు నాడు పోటీ చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పుకుంటుంది బాబు మా జగనాన్ని ముఖ్యమంత్రి చేసుకొని మా పథకాలను సాధించుకుంటుంది జగనానికి గెలిపించుకొని చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్పుకుంటాం సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు విద్యా దీవెన వసతి దీవెన ఇస్తున్నారు కానీ ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి డబ్బులు లేక ప్రభుత్వంతో ఇవ్వట్లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈసీ గారికి లెటర్ పెట్టారు మేము ఇప్పుడే ఇవి కొత్తగా మేము పథకాలు ఇవ్వట్లేదు నాలుగు సంవత్సరాల నుండి విద్యా దీవెన వసతి దీవెన చేయుత వైఎస్ఆర్ ఆసరా ఇవన్నీ ఇస్తున్నామని కానీ ఈసీ గారు పర్మిషన్ లేకనే మన ప్రజలకు మాకి డబ్బులు పడలేదు కానీ చంద్రబాబు గారు ఇంత రాక్షస బుద్ధి ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావట్లేదు చివరికి విద్యార్థుల పైన కూడా మేము చదువుకోలేని పరిస్థితుల్లో మమ్మల్ని చదువుపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మోసం చేస్తూ మా లాంటి విద్యార్థులకు ఎంతో మోసం చేస్తున్నారు తన రాజకీయం కోసం ఈరోజు మాకు విద్యార్థి దీవెన వసతి దీవెన రాకపోవడం వల్ల మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం దీనికి కారణం చంద్రబాబు నాయుడు కాబట్టి ఈసారి యువత అంతా చంద్రబాబు గారు ఇలాంటి బుద్ధులు ఉన్నాయని చూసిన తర్వాత మేము కంపల్సరీ ఈ రాబోయే ఎన్నికల్లో మే పదమూడవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పై మద్దతు ఉండి యువత విద్యార్థులందరూ కలిసిగట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి గారిని చేసుకుంటాం ఎందుకంటే ఇలాంటి రాక్షస బుద్ధిని చూపిస్తూ ప్రజల సంక్షేమం మేలు అవసరం లేదు అతనికి అధికారం మాత్రమే కావాలి కాబట్టి అలాంటి మా చంద్రబాబు వద్దు మా పేదవాళ్ళైన మమ్మల్ని బాగా చూసుకునే జగన్మోహన్ రెడ్డి గారికి మా మద్దతు